నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV తెలుగు. నేనే మీ shalinipriya. రాజకీయాల నుంచి సాంకేతిక వరకు, పాఠశాలల నుంచి ప్యారిస్ ఒలింపిక్స్ వరకు ఈ రోజు మనకు ఆసక్తికరమైన వార్తల సమాహారం అయితే ఉంది. ప్రధాని పర్యటన నుంచి రాజధాని రైతుల భావోద్వేగ ప్రసంగం వరకు దేశం మొత్తం దృష్టి ఆకర్షిస్తున్న అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం ఈ రోజు news ని. ప్రధాని మోదీ కర్నూలు పర్యటనకు సిద్ధం. ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల పదహారున కర్నూలులో బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఈ సభ కోసం రాయలసీమ జిల్లాల నుంచి మూడు వేల మూడు వందల ఆర్టీసీ బస్సులు కేటాయించారు. తిరుపతి నుంచి కర్నూలు వరకు ఎనిమిది జిల్లాల నుంచి ప్రజల రవాణా ఏర్పాట్లు చేశారు. అన్నమయ్య జిల్లాలోనే మదనపల్లె, పీలేరు, రాజంపేట నుంచి పెద్ద ఎత్తున బస్సులు మెహరించారు. సభలో ప్రధాని కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని బీజేపీ వర్గాలు తెలిపాయి. అమరావతి అభివృద్ధి యాత్ర ప్రారంభం. రాజధాని రైతుల త్యాగాన్ని స్మరించుకుంటూ సిఆర్డిఏ భవనాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. భూములు ఇచ్చిన రైతులు మర్చిపోలేని వారని, అమరావతి ఓ మున్సిపాలిటీగా కాకుండా గ్లోబల్ సిటీగా నిలవాలన్నారు. భూ సమీకరణ విధానాన్ని విజయవంతం చేసిన రైతులకు ధన్యవాదాలు తెలిపారు. త్వరలో రాజధాని రైతులతో ప్రత్యేకంగా సమావేశం అవుతానని హామీ కూడా ఇచ్చారు. ఇంటికో పారిశ్రామికవేత్త విధానం అమరావతి నుంచే ప్రారంభం కావాలి అన్నారు సీఎం. పీడీఎస్ బియ్యంపై మంత్రివర్గం కొత్త చర్యలు. పీడీఎస్ బియ్యం పక్కదారి పట్టకుండా మొబైల్ ర్యాపిడ్ కిట్లు అనగా ఎంఆర్కే ప్రవేశపెట్టామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కిట్లతో బియ్యం నాణ్యత తక్షణమే పరీక్షించవచ్చు. ఏడు వందల కిట్లు ఇప్పటికే జిల్లాలకు పంపించామని చెప్పారు. ఇప్పటి వరకు ఐదు పాయింట్ ఆరు ఐదు లక్షల టన్నుల నకిలీ బియ్యం స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. పేదల బియ్యం దారి మళ్లించే వారిపై రెండు వందల ముప్పై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. గురుకులాలకు గ్రీన్ ఛానల్ ఫండింగ్. రాష్ట్రంలోని గురుకులాలు, వసతి గృహాలకు ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ ఆదేశించారు. బోధకులు, విద్యార్థుల హాజరుకు ముఖ గుర్తింపు వ్యవస్థ ఏర్పాటు చేయాలన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలకు అరవై కోట్లు కేటాయించారు. ఈ నిధులతో అత్యవసర పనులు, మరమ్మతులు, సిబ్బంది వేతనాలు చెల్లించాలని సూచించారు. సమావేశంలో మంత్రులు పొన్నం భాస్కర్, అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్నారు. బెంగళూరులో విద్యార్థుల ప్రపంచ రికార్డు. శ్రీకుమరన్ గ్రూప్ విద్యా సంస్థలో విద్యార్థులు గాంధీ జయంతి సందర్భంగా కొత్త ప్రపంచ రికార్డు సృష్టించారు. సిమాఫోర్ విధానంలో మహాత్ముని చిత్రపటాన్ని ప్రదర్శించారు. High range book of world records లో ఈ కార్యక్రమం నమోదు అయ్యింది. ఏడు పాఠశాలల విద్యార్థులు కలిసి దేశ సమగ్రతను చాటారు. విశాఖలో నిషేధిత సిరప్ స్వాధీనం.
ఔషధ నియంత్రణ అధికారులు మర్రిపాలెం వద్ద ఐదు వేల తొమ్మిది వందల నిషేధిత రివి కోల్డ్ కఫ్ సీసాలను స్వాధీనం చేసుకున్నారు. కేంద్రం ఈ సిరప్ను చిన్నారులకు ప్రమాదకరమని గుర్తించి నిషేధించింది. నాలుగేళ్ల లోపు పిల్లలకు వాడరాదు అనే హెచ్చరిక కూడా ముద్రించలేదని అధికారులు తెలిపారు. ఈ సిరప్ ఉత్తరాఖండ్కి చెందిన బజాజ్ ఫార్ములేషన్స్ కంపెనీ తయారు చేసింది. నాలుగు పాయింట్ ఐదు లక్షల విలువైన ఈ డ్రగ్స్ పై కేసు నమోదు చేశారు. రోడ్ల నిర్మాణంలో చెత్త వినియోగం గడ్కరీ సరికొత్త ఆలోచన. దేశవ్యాప్తంగా పేరుకుపోయిన చెత్తను జాతీయ రహదారుల నిర్మాణంలో వినియోగించాలని మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటించారు. ఇప్పటికే ఎనభై లక్షల టన్నుల వ్యర్థాలను రోడ్ల నిర్మాణంలో వాడినట్లు తెలిపారు. భవిష్యత్తులో హైడ్రోజన్ బయోబిటుమెన్ తో రోడ్లు నిర్మించాలని అన్నారు. మున్సిపల్ వ్యర్థాల నుంచే హైడ్రోజన్ ఉత్పత్తి చేసే ప్రాజెక్టులు మొదలయ్యాయని వెల్లడించారు. నా హైడ్రోజన్ కారు పేరు మీరై భవిష్యత్తు అంటూ విద్యార్థులను ప్రేరేపించారు. ప్రపంచ మరణాల రేటుపై కొత్త అధ్యయనం. ప్రపంచ మరణాల రేటు పంతొమ్మిది వందల యాభైలతో పోలిస్తే అరవై ఏడు శాతం తగ్గినా యువత మరణాల్లో తగ్గుదల లేదు. ఆత్మహత్యలు, మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్ వినియోగమే ప్రధాన కారణాలని గ్లోబల్ బర్డెన్ ఆఫ్ డిసీజ్ రెండు వేల ఇరవై మూడు నివేదిక పేర్కొంది. భారత్లో కోటి మందికి పైగా మరణాలు నమోదయ్యాయి. భారత్ మరణాల రేటులో డెబ్బై మూడవ స్థానంలో ఉంది. మధుమేహం, గుండెపోటు, వాయు కాలుష్యం ప్రపంచ మరణాలకు ప్రధాన కారణాలుగా మారాయి. గాజా శాంతి ఒప్పందం చారిత్రాత్మక ఘట్టం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో గాజా శాంతి ఒప్పందంపై సంతకాలు జరిగాయి. ఈజిప్ట్, ఖతార్, తుర్కియేల నాయకులు కూడా సంతకం చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు గైర్హాజరయ్యారు. ఒప్పందం ప్రకారం కాల్పుల విరమణ, బందీల విడుదల ప్రారంభమైంది. ఇది మధ్యప్రాచ్యంలో కొత్త శాంతి దిశగా కీలక అడుగు అని విశ్లేషకులు చెబుతున్నారు. ఆర్థిక శాస్త్రంలో నోబెల్ విజేతల ఘనత. సున్నాత్మక విధ్వంసం సిద్ధాంతంపై పరిశోధన చేసిన ముగ్గురు శాస్త్రవేత్తలకు నోబెల్ బహుమతి లభించింది. Joel Mokyr, Philip Aghion, Peter Howitt ఆర్థిక వృద్ధిపై తమ పరిశోధనలతో ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. ఆర్థిక వ్యవస్థలలో నవకల్పనల ప్రభావాన్ని విశ్లేషించారు. మోకిర్ అమెరికాలోని నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్, అగియన్, హౌవిట్లు ఫ్రాన్స్, కెనడా దేశాలకు చెందినవారు. భూటాన్, శ్రీలంక, నేపాల్లకు రూపాయి రుణాల అనుమతి. సరిహద్దు దేశాల వాణిజ్యానికి ఊతమిస్తూ ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. భూటాన్, శ్రీలంక, నేపాల్ ప్రజలకు భారత బ్యాంకులు రూపాయల్లో రుణాలు ఇవ్వొచ్చని తెలిపింది. విదేశీ శాఖలకు కూడా ఈ సౌకర్యం వర్తిస్తుందని స్పష్టం చేసింది. వాణిజ్య చెల్లింపులు, రూపాయి ఆధారిత లావాదేవీలను ప్రోత్సహించడమే లక్ష్యమని పేర్కొంది. ఎగుమతిదారులు విదేశీ ఖాతాల్లో పొందిన ఆదాయాన్ని మూడు నెలల్లో స్వదేశానికి పంపించాల్సి ఉంటుంది. ప్యారిస్ ఒలింపిక్స్ పతక విజేతలకు సన్మానం. ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకాలు సాధించిన భారత అథ్లెట్లకు ఘన సన్మానం జరిగింది. జావెలిన్ త్రోలో రజతం గెలిచిన నీరజ్ చోప్రాకు డెబ్బై ఐదు లక్షల ప్రోత్సాహకం లభించింది. కాంస్యం గెలిచిన మను బాకర్, అమన్ సెహ్రావత్, స్వప్నిల్ కుసాలెలకు యాభై లక్షల చొప్పున అందించారు. హాకీ జట్టులో ప్రతి సభ్యుడు పది లక్షలు పొందాడు. ఈ కార్యక్రమం భారత ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. నేటి వార్తల్లో మనం చూసింది అభివృద్ధి, ఆవిష్కరణలు, జాగ్రత్తలు, ఇంకా ఆశ. మోదీ పర్యటన నుంచి అమరావతి రైతుల వరకు ప్రతి కథ మన దేశ దిశ చూపిస్తోంది. సమాజం, సాంకేతికత, శాంతి ఇవే మన భవిష్యత్తు బాటలు. ఇదే ఈ రోజు RUN TV తెలుగు news. నేనే మీ shalinipriya. నెక్స్ట్ వీడియోలో మరో కొత్త ప్రపంచం, కొత్త విశ్లేషణలతో కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.